ఈ కేతు అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు గొప్ప సర్జన్లుగా, గొప్ప సినిమా డైరెక్టర్లుగా, గొప్ప ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు. ఇప్పుడు మనం ప్రముఖ సినీ దర్శకులైనటువంటి శేఖర్ కమ్ముల గారు హ్యాపీ డేస్ తీసినటువంటి ఆయన ఆయన కేతు అనుగ్రహం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. అందువల్లనే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ సినిమా రంగంలోకి, అలా ఈ సాఫ్ట్వేర్ రంగానికి కూడా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ కేతువు విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి బలంగా ఉన్నప్పుడు విదేశాలకి వెళ్తూ ఉంటారు. అయితే ఈ కేతువు ఎన్ని లాభాలు చేస్తాడో అంత నష్టాలు కూడా చేయడంలో ఆయన చాలా సమర్థుడు. ఈ యొక్క కేతువు ఏం చేస్తాడంటే అష్టమంలో కేతు ఉన్నప్పుడు ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలను సృష్టిస్తాడు. ఇప్పుడు ఎవరికి ఉందండి అంటే అది మకర రాశి వాళ్ళకు ఉంది. ఇప్పుడు మకర రాశిలో మనకి కేతువు అష్టమ స్థానంలో ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటాడు. గతించిపోయింది మే నెల నుంచి మనం చూసుకుంటే మే, జూన్, జూలై తీసుకుంటే వదిలేస్తే ఇంకా ఒక సంవత్సరం మూడు నెలల కాలం పాటు ఉంటాడు. అష్టమ కేతువు అసలు చచ్చిపోతే బాగుండ్రా బాబు, మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయని అనుకోవడము, ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే కేతువు ఏమైనా ఆకాశంలో నుంచి భూమి మీదకి వచ్చి మనకి డిప్రెషన్ ఇస్తాడా? కాదు. మనం మరి ఏం చేస్తాము అంటే మనకి చాలామంది మగవాళ్ళను ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువ మంది ఫోన్లు గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉంటారు. అది మగవాళ్ళతో మాట్లాడచ్చు, ఆడవాళ్ళతో మాట్లాడచ్చు. వాళ్ళంతా కూడా వాళ్ళ సోదంతా మీకు చెప్తా ఉంటారు. నాకు ఇలా జరిగింది, నాయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, మా ఆయన సరిగ్గా చూడట్లేదు, లేకపోతే మా పెళ్ళం కొడుతుంది, ఇట్లా రకరకాలుగా చెప్పి వాళ్ళ యొక్క వీడేమో ఆనందంగా వింటా ఉంటాడు. వాళ్ళంతా చెప్పిన తర్వాత ఏమవుతుంది, వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు, వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళ భారం చెప్పుకుంటే పొద్దు బాధ అంటారు కదా, ఆ విధంగా వీళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు వదిలి చేసుకున్నారు. కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి చెప్పి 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 వాళ్ళ జాతకం బాగుపడినప్పుడు టపీమని వీడిని వదిలేస్తారు. ఎప్పుడైతే వీడిని వదిలేసేసరికి వీడికి డిప్రెషన్ స్టార్ట్, అలవాటు చేసేసారు కదా ఫోన్లు గంటలు గంటలు మాట్లాడటం డైలీ. ఎప్పుడైతే వీళ్ళ ఫోన్ రాకపోయేసరికి వీడు పిచ్చెక్కిపోవడం, వీళ్ళక ఈ రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే మనము ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. ఎవరైతే వాళ్ళ బాధలు మనకి చెబుతూ వస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా, వాళ్ళ సోదంతా మనం వినకుండా కఠినంగా కర్కశంగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క కేతువు మిస్టిక్ ప్లానెట్ కాబట్టి అసలు ఎంతసేపు కూడా ఊర్ధ్వాన్ని చూస్తూ ఉంటాడు, అంటే పైకి చూస్తూ ఉంటాడు. రాహు క్రిందకి చూస్తూ ఉంటాడు. అందువలన రాహుగ్రహ అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి, శతభిషం, ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రాల వాళ్ళు ఎంతసేపు కూడా మిగతా వాళ్ళు కూడా రాహువు లగ్నంలో ఉన్న లగ్నాన్ని చూస్తున్నా ఇలా కొన్ని మనకి ప్రమాణాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా భూమి మీదకి చూస్తూ ఉంటారు. నా పెళ్ళం, నా పిల్లలు, నా ఇది ఆస్తులు సంపాదించాలి, ఇట్లా భౌతిక లోకంలో ఉండేటటువంటి కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ కేతువు ఏం చేస్తాడంటే పైకి చూస్తూ ఉంటాడు. నేను అసలు ఎక్కడి నుంచి పుట్టాను, నేను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తాను, నాకు అసలు మోక్షం వస్తుందా రాదా అని దైవ చింతన అనేటటువంటిది ఎక్కువగా ఉండి మనం దేవుడి గురించి ఆలోచించడము, పరలోకం గురించి ఆలోచించడము ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క కేతువుకు మళ్ళీ ఇంకొక విధమైనటువంటి లక్షణం కూడా ఉంది. చాదస్తం ఎక్కువగా ఉంటుంది. అంటే చాలామంది మనుషుల్ని మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఈ చాదస్తం బాగా ఎక్కువైపోయి వాళ్ళు చెప్పిందే చెప్పడం, అడిగిందే అడగడం, ఇలా రకంగా ఇటువంటి మనుషులు మనకి ఆ తారసపడతా ఉంటారు. ఇదంతా కేతు బ్యాడ్గా ఉన్నప్పుడు, కేతు వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు. కాబట్టి ఈ యొక్క కేతువు రాహుకేతువులు మనకి ఏమైపోయారండి, మన అందరికీ తెలిసిందే. ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే రక్ష రాక్షసుడు. అతడు ఏం చేస్తాడంటే మరి శ్రీ మహావిష్ణువుని నమ్మకుండా అతను ఈ అమృతాన్ని దొంగతనంగా తాగాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవతల రూపంలోకి వచ్చి మాయ చేసి విష్ణుమూర్తినే మాయ చేస్తాడు. ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే సింగిల్ బాడీగా ఉన్నప్పుడు మాయ చేసి ఆ అమృతాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఆ తర్వాత రాక్షసులు పంచుతాను అని చెప్పి ఆమె జగన్మోహిని పంచుతూ ఉంటే రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతడు పంచడు అని చెప్పేసి మనకు రాదు ఆ వాటా అని చెప్పి మనకి అతను ఒక దేవతా రూపాన్ని ధరించి ఆ లైన్లో కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత విష్ణుమూర్తి వేసేస్తాడు అమృతం, ఆ అమృతం తాగేస్తాడు. అయితే సూర్యచంద్రులు ఇద్దరు కూడా శ్రీ మహావిష్ణువుకి ఇలా సైగ చేయగానే శ్రీ మహావిష్ణువు జాగ్రత్త పడి వెంటనే ఆ అమృతం తాగేసినటువంటి రాహుకి చక్రం విసిరేస్తాడు. విసిరేస్తే సుదర్శన చక్రం తల తెగిపోతుంది. మరి ఆ ఊర్ధ్వం తల ఆకాశంలో ఉంటుంది, కేతువు మొండెం. తల ఎప్పుడొచ్చి మళ్ళీ మొండానికి అతుక్కుంటుందా అని చెప్పి ఇలా క్రిందక చూస్తా ఉంటది అనమాట, పైకి చూస్తా ఉంటది కేతు. అలాగే ఆ యొక్క రాహు ఏం చేస్తాడంటే ఆ రాహువు క్రిందక చూస్తా ఉంటాడు, నేను వెళ్ళి ఎప్పుడు ఎత్తుక్కోవాలా శరీరానికి అని. కాబట్టి అందువలన ఈ యొక్క కేతువు పైకి చూస్తూ ఉంటాడు. అయితే ఈ కేతువు యొక్క మహా దశమహావిద్యలలో కేతువుని మనకి అధిష్టాన దేవత ధూమావతి. ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసిన, ఆ ధూమావతి మంత్రాన్ని మనం పఠించిన ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహము మనకి అనుకూలమవుతూ ఉంటుంది. కాబట్టి చిన్నమస్తాకి సంబంధించినటువంటి ఆ రాహు యొక్క సాధన, ఈ యొక్క కేతువు మరి ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మనకి ఈ కేతువుని సప్రెస్ చేయొచ్చు. ఇప్పుడు ఏ గ్రహంతో అయితే మరి ఈ యొక్క కేతువు కలుస్తాడో అటువంటి ఫలితాలను మనకి ఆ కేతువు అందిస్తూ ఉంటాడు. కాబట్టి రాహుకేతువులకి సపరేట్గా ఇల్లు లేవు. ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి కేతువు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క దశల్ని కానీ ఫలితాలని కానీ ఏ మానవుడు కూడా అంచనా వేయలేడు. అదేవిధంగా కేతు మనకి పరిపాలించేది కేతు మహాదశా కాలం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కేతు మహాదశ కాలంలో భక్తి, ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వైరాగ్యము, ఇవన్నీ కూడా ఉంటూ ఆధ్యాత్మిక సాధనలో మంత్రతంత్ర శాస్త్రాలన్నీ కూడా మనకి వశమైపోతాయి. అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి మంత్రతంత్ర క్షుద్ర శక్తులే కాకుండా యక్షిని, గంధర్వ, కిన్నెర, కింపురుష శక్తుల్ని కూడా మనకి వశం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కేతువు రవిగ్రహంతో మనకి కలిసినప్పుడు ఈ మన యొక్క ఇళ్లల్లో ఈ యొక్క పితృదోషము ఉంది మన వంశంలో అనేటటువంటిది సూచిస్తుంది. కాబట్టి ఈ పితృదోషాలని అన్నిటిని కూడా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మీకు ఎలా నివారించుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కేతుగ్రహం అనుగ్రహంలో కేతుగ్రహానికి మఖా నక్షత్రము, ఆ తర్వాత అశ్విని నక్షత్రము, ఆ తర్వాత కేతువుకి చక్కగా ఈ మహాదశల్లో మంచి ఉన్నతమైనటువంటి రూపాన్ని ఇస్తుంది మూలా నక్షత్రము. ఈ మూడు కూడా కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కాబట్టి బహుసుందరమైనటువంటి రూపాన్ని ఈ యొక్క నక్షత్రం వాళ్ళు కలిగి ఉంటారు. అయితే ఈ కేతువు ఏం చేస్తాడు? మూలా నక్షత్రం వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫలితం ఏమిటంటే ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడము, లేకపోతే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలను ఆ గ్రహంలా ఫలితాలను ఇవ్వడం చేస్తుంది. కాబట్టి చెడ్డవాళ్లతో కలిస్తే మనకి కేతు గ్రహము చెడ్డవాళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు. అందువల్ల ఈ కేతుగ్రహ మూలా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వాళ్ళు స్వతహాగా చాలా మంచివాళ్ళు, కానీ చెడ్డవాళ్ళు ఆటోమేటిక్గా ఆకర్షితులయ్యి వీళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళతో స్నేహం చేయడం జరుగుతుంది. ఆ విధంగా మంచివాళ్ళు అనేటువంటి వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్తారు. అయితే వీళ్ళు మంచి వాళ్ళని ఆకర్షించుకొని చెడ్డవాళ్ళని వదిలేయాలి. ఈ నక్షత్రానికి చే అశ్విని నక్షత్రం అనేటటువంటిది ఈ కేతు గ్రహానికి వచ్చింది కాబట్టి డాక్టర్స్గా, సర్జన్స్గా మనకి ఈ కేతుగ్రహం అనేటటువంటిది ఉంటుంది. కేవలము కేతుగ్రహము కృషించినటువంటి శరీరం అనే కాకుండా మామూలుగా పుష్టిగా కూడా ఉండొచ్చు. ఇప్పుడు నాకు కూడా లగ్నంలో కేతు ఉన్నాడు. నేను కూడా మరి చిన్నప్పుడు చాలా లావుగా మంచి బొద్దుగా ఉండేవాడిని. ఆ తర్వాత మధ్యలో ఎండిపోయిన నక్కలాగా అయిపోయాము. ఆ తర్వాత మళ్ళా మళ్ళీ గురు మహాదశలు ఇలాంటి దశలు వచ్చినప్పుడు లావుగా అవుతూ ఉంటాయి. ఇవన్నీ కామన్ అనమాట. సో ఈ పన్నెండు రాశుల మీద ఈ సంవత్సరం మూడు నెలల పాటు ఈ యొక్క ఫలితాలు ఎలా ఇస్తుంది కేతువు అనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి మనం చూద్దాం. ఆ రాశుల్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా కేతు గ్రహ సంచారం వలన సింహరాశిలో ఉన్నటువంటి కేతువు అందరికీ కూడా విదేశీ అవకాశాలను కల్పిస్తారు. కాబట్టి లాభాలు, సముద్ర వ్యాపారాలు, ఇక్కడ జాలర్లకు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు ఉంటాయి. ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి సముద్రానికి సంబంధించినటువంటి సీ ప్రొడక్ట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండంగా మీరు డెవలప్మెంట్ అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనకి తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉంటుంది. ఇక మీరు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా కాస్త మీ కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా మారడంగా మారుతూ ఉంటాయి. ఇక మీకు చక్కగా ఈ ట్రయల్స్కి వచ్చినటువంటివన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. పోలీసు వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ మీకు అనుకూలంగా ఉంటుంది.
ప్రభుత్వ సంబంధమైనటువంటి సబ్సిడీలు కానీ, ప్రభుత్వ సంబంధమైనటువంటి లాభ లావాదేవీల్లో మీరు విజయం సాధిస్తారు. ఇకపోతే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు నేవల్ ఆర్కిటెక్చర్ కానీ నేవల్కి నేవీల్లో ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి కోర్సులు కూడా చదువుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి వివాహాలు అనేటటువంటిది ఈ కేతుగ్రహ ప్రభావం వలన అవుతాయి. ఆ తర్వాత వ్యాపారాలు, కొత్త కొత్త వ్యాపారాలు మీరు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక మర్మ సంబంధమైనటువంటి మర్మావయవాలకు సంబంధించినటువంటి వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇలాంటి రోగాలన్నీ ఉన్నాయో అటువంటివన్నీ కూడా తిరిగి నయం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మనకి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి మనకి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన ఆయుర్దాయం బాగా పెరగడము, ఇక రాహువు సంతాన స్థానంలో ఉండి అనేకమైనటువంటి ఇబ్బందులను మీకు కలగజేస్తుంది. ఇక కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా అబార్షన్ అవడానికి కొంతమందికి అవకాశాలు ఉంటాయి. దీనివలన మనకి తులారాశి వారికి అందరికీ కూడా రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని, ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్ర జపాలను, అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వస్తుంది. ఎవరైతే తమ జీవితాలను మీ జీవితాలను మార్చుకోవాలనుకుంటున్నారో అటువంటి వారంతా కూడా ముందుగా నా వీడియోలను చూడండి. ముళ్ళపూడి సత్యనారాయణ ఏదో ఒక వీడియో బట్టి కాదు, అప్పుడు మనకు స్టాండర్డ్స్ మీకు అర్థమవుతాయి. ఇక దాని తర్వాత మళ్ళీ మన అందరూ కూడా సీరియస్గా జాతకాలు కావాలని అనుకునేటటువంటి వాళ్ళు, మీ వ్యక్తిగత జాతకాల వాళ్ళు మన యుఎస్ఏ నెంబర్కి, ఇతర దేశాల వాళ్ళంతా కూడా యుఎస్ఏ నెంబర్కి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవడము. దాని తర్వాత మనకి ఇండియన్ నెంబర్ను కూడా మేము ఇవ్వడం జరిగింది. వీటిల్లో మీరు దీన్ని వీటికి చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీరు చక్కగా అన్ని నాన్ ప్రాఫిటబుల్ బేస్తో మనం చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. శుభమస్తు.